యేసు ప్రభు పేరెత్తితే గొంతు మీద కత్తెట్టే రోజులు స్టార్ట్ అయ్యాయి. చూస్తున్నారా వార్తలు? మందిరాలు కట్టి మతాన్ని రుద్ది ప్రధానమంత్రులు, మంత్రులు సైతం ఈ రోజు మన లోకల్ స్టేట్ గవర్నమెంట్ వరకు అందరినీ అక్కడ కూర్చోవాలని శాసనం చేస్తున్నారంటే ఏదో జరుగుతుంది అనుకోకండి. భవిష్యత్తు కాలం ఏంటి చెప్తున్నా, అందరికీ తాట తీసే రోజుల దగ్గరకు వస్తున్నాయి. ఆ రోజు తేలిపోతారు ఒరిజినల్ క్రైస్తవులు ఎవరో, డూప్లికేట్ క్రైస్తవులు ఎవరో. ఆ రోజు తెలిసిపోతారు. ఎవడైనా యేసు నామమునెత్తితే చంపేస్తారు. మణిపూర్లో యేసు ప్రభు కొరకైనట్టు గొడవ. మన ఈశాన్య రాష్ట్రంలో యేసు ప్రభు నమ్ముకున్నందుకే ఈరోజు భారతదేశంలో క్రిస్టియానిటీ ఎక్కువ ఉన్న రాష్ట్రాలు ఈశాన్య రాష్ట్రాలు. మణిపూర్ ఏదైతుందో ఆ నేపాల్ మణిపూర్ బోర్డర్, ఆ బంగ్లాదేశ్ బోర్డర్ వరకు ఉన్న ఈ రాష్ట్రాల్ని ఎందుకు దులుమాడేస్తున్నారు? పక్కా నేను చెప్తున్నాను, ఈ గవర్నమెంట్లు క్రైస్తవ్యం మీద కన్నేసేసాయి.